విద్యాదానం అన్ని దానాల్లో కంటే ఎంతో గొప్పదని, సమాజానికి భావితరాలకు విద్యార్థులను అందించడమే తమ విద్యా సంస్థల ముఖ్య లక్ష్యమని Chaitanya deemed to be university chairman doctor Purushottam Reddy అన్నారు. శుక్రవారం మున్సిపాలిటీ పరిధిలోని హిమాయత్ నగర్లో చైతన్య డీమ్డ్ టు బి యూనివర్సిటీలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ యూనివర్సిటీలో అభ్యసించే విద్యార్థులను సమాజానికి భావితరాలకు అందించడమే ముఖ్య ఉద్దేశమన్నారు. నగర శివారులో హిమాయత్ నగర్లో యూనివర్సిటీలో అభ్యసించే విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తామన్నారు. భారత ప్రభుత్వ విద్యా మంత్రిత్వ శాఖ, ఉన్నత విద్యాశాఖ వారి పూర్తి అనుమతులతో ఈ విశ్వవిద్యాలయాన్ని వరంగల్ నుంచి హైదరాబాద్ విస్తరించడం జరిగిందని పేర్కొన్నారు. పేద విద్యార్థులకు తక్కువ ఫీజుతో విద్యను అందిస్తూ ఉన్నత విద్యకు వచ్చే విద్యార్థులు తొంభై ఎనిమిది శాతం మార్కులు సాధించిన వారికి తక్కువ ఫీజులు తీసుకోవడం జరుగుతుందన్నారు. జరగనున్న యూనివర్సిటీలో స్వర్ణోత్సవానికి ముఖ్య అతిథిగా Director of the National Institute of Pharmaceutical Education and Research Suryanarayana Murthy, ఉమ్మడి ఏపీ మాజీ మంత్రి ఏనుగుల పెద్దిరెడ్డి తదితరులు రానున్నట్లు తెలిపారు.
మొదలు కండక్ట్ చేసే వాళ్ళు ముప్పై క్వశ్చన్లు తయారు చేయడానికి మనిషికి ఆరు క్వశ్చన్లు ప్రిపేర్ చేయాలి. మనిషికి ముప్పై క్వశ్చన్లు తయారు చేయాలంటే అది చదవాలి, బుక్ అంతా చదవాలి. ఆ విధంగా వాళ్ళు ప్రాక్టీస్ అవుతారు. నెక్స్ట్ పార్టిసిపేట్ చేసిన కూడా ఆ సబ్జెక్ట్ చదివితేనే వాళ్ళు ఫస్ట్ సెకండ్ వస్తారు. ఈ విధంగా వాళ్ళని చదివించడానికి క్విజ్ కాంపిటీషన్ ఇన్నోవేటివ్ ఎక్కడ లేదు, మీకు తెలుసు, మేము కండక్ట్ చేస్తున్నాం. ఇన్నోవేటివ్ అవుతుందో ఆ ప్రోగ్రామ్ మేము స్టార్ట్ చేసినాం. ప్రతి వీక్ రెండు పీరియడ్లు ఇస్తాం, రెండు పీరియడ్లో వాళ్ళు చేస్తారు. ఇటువంటి ఫెసిలిటీ మా దగ్గరే ఉంది. తర్వాత మీకు తెలుసు, ఇక్కడ యూనివర్సిటీతో కంపేర్ చేస్తే వరంగల్ ఉన్నప్పుడే మాకు నార్త్ ఇండియన్స్, నార్త్ ఈస్ట్ నుంచి నా చాలామంది వందల మంది స్టూడెంట్స్ మా దగ్గర జాయిన్ అయ్యారు. మేము ఎయిర్పోర్ట్ నుంచి రోజు పికప్ చేసుకునే వాళ్ళ పిల్లలు వచ్చేటోళ్ళని. తర్వాత ఫారినర్స్ కూడా మా దగ్గర ప్రతి సంవత్సరం కూడా హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ఫారినర్స్ అంటే బయట కంట్రీ నుంచి వచ్చే స్టూడెంట్స్ బాగా చేస్తారు. లాస్ట్ ఇయర్ ఇక్కడ హైదరాబాద్కి వచ్చినాక ఇంకా దాదాపు వన్ సిక్స్టీ వన్ సెవెంటీ ఉంటే last year two hundred twelve students foreign students వచ్చి జాయిన్ అయ్యారు మా కాలేజీలో. అంటే ఇది ఈ మీరు తెలుసుకోవచ్చు వేరే యూనివర్సిటీలో ఎంతమంది ఉంటారు. ఈ ఏ కంపెనీ ఏ విధంగా కంపెనీ చేసినా ఫారినర్స్ బాగానే ఎక్కువ ఉంటారు. అదేవిధంగా నార్త్ ఇండియన్స్ కూడా దాదాపు వందల మంది జాయిన్ అవుతారు ప్రతి సంవత్సరం. అన్ని స్టేట్స్ నుంచి వస్తారు. ఢిల్లీ నుంచి వచ్చి బాగా పిల్లవాడు ఉన్నాడు ఇప్పుడు. వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఇక్కడ ఏసీ రూమ్ కావాలంటే ఏసీ రూమ్ ఎస్టాబ్లిష్ చేసి ఇక్కడ ఉండి అడ్మిట్ చేసి వెళ్ళిపోయారు. ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, ప్రతి స్టేట్ నుంచి కూడా మా దగ్గర పిల్లలు ఉన్నారు. వాళ్ళ North Indians hostel separate block ఉంటుంది వాళ్ళకి. అందులో గర్ల్స్ సపరేట్ బ్లాక్ ఉంటుంది, బాయ్స్ కూడా సపరేట్ బ్లాక్ ఉంటుంది. బాయ్స్ వస్తారు, గర్ల్స్ వస్తారు. నార్త్ ఇండియన్స్, నార్త్ ఈస్ట్ నుంచి నార్త్ ఈస్ట్ నుంచి చాలా ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళ ఫెస్ట్ సరిగ్గా మీరు చూసే ఉంటారు. వాళ్ళ ఫెస్ట్ కూడా మేము చాలా డీసెంట్గా కండక్ట్ చేసినాం పోయిన లాస్ట్ ఈ మంత్ లాస్ట్ మంత్లో చాలా అది కూడా జరిగింది. అంటే ఇలాంటి ఇంటర్ కల్చరల్ అంటే ఒక్కొక్క స్టేట్కి సంబంధించిన ఒక్కొక్క ఈవెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళ టాలెంట్ ఎక్స్పో ఎక్స్పోజ్ చేయడానికి మా దగ్గర అన్ని అవకాశాలు వస్తాయి. ఆ విధంగా మేము ఎస్టాబ్లిష్ చేసినాము. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఈ సంవత్సరం ఇప్పుడు మేము కాన్వకేషన్లో
పర్మనెంట్ డెప్యూటీ వచ్చింది.
అంటే కాకతీయ యూనివర్సిటీ పర్మనెంట్ ఎఫిలియేషన్ అనేది చాలా రేర్ మీకు తెలుసు. ఇప్పుడున్న ఇన్స్టిట్యూషన్స్లో పర్మనెంట్ ఎఫిలియేషన్ చాలా తక్కువ మందికి ఉంటుంది. అప్పుడు ఆ కాలంలో మాదే ఫస్ట్ అని చెప్పుకోవచ్చు పర్మనెంట్ ఎఫిలియేషన్ రావడం. తర్వాత టూ థౌజండ్ సెవెన్లో first time in entire Telangana autonomous status రావడం మా ఒక్క ఇన్స్టిట్యూషన్కి. మా తర్వాతనే వేరే ఇంజనీరింగ్ కాలేజ్, అటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. టూ థౌజండ్ సెవెన్లో తెలంగాణలో ఫస్ట్ అటానమస్ ఇన్స్టిట్యూషన్ చైతన్యకే వచ్చింది టూ థౌజండ్ సెవెన్లో. అప్పటి నుంచి మేము టూ థౌజండ్ సెవెన్ వచ్చినాక యూనివర్సిటీ పోదాం అనుకున్నాం. తర్వాత టూ థౌజండ్ టెన్ టెన్లో యూనివర్సిటీస్ ఇవ్వడం, డీమ్డ్ యూనివర్సిటీ, ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నారు కానీ డీమ్డ్ యూనివర్సిటీస్ అంటే మన యూనివర్సిటీ మన స్టేట్లో ఇవ్వట్లేదు, అదర్ స్టేట్స్లో ప్రైవేట్ యూనివర్సిటీస్ ఇచ్చారు. కానీ డీమ్డ్ యూనివర్సిటీస్ తెచ్చుకోవడానికి చాలా కష్ట కఠినమైన ఈ నిబంధనలు పెట్టారు టూ థౌజండ్ టెన్ నుంచి. టూ థౌజండ్ టూ థౌజండ్ నైన్లో చాలా లిబరల్ ఉండే, ఒక్కసారి మాత్రమే న్యాక్ వస్తే సరిపోయేది, న్యాక్ ఉంటే సరిపోయేది, అటానమస్ ఉంటే సరిపోయేది. కానీ
ఫస్ట్ టైం ఇన్నోవేటివ్ మేము టూ థౌజండ్ టూ థౌజండ్ టూలోనే మేము ఫస్ట్ టైం ఇన్స్టిట్యూషన్లో ఒక క్లాస్లో సెమినార్స్ అనేవి కండక్ట్ చేయడం స్టార్ట్ చేస్తాము. సెమినార్స్ అంటే పిల్లలు వాళ్ళ ఏదైనా ఇష్టం ఉన్న టాపిక్ తీసుకొని, సినిమా టాపిక్ అయినా పర్లేదు, తీసుకొని వచ్చి స్టేజ్ మీద వచ్చి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆ విధంగా వాళ్ళని ట్రైన్ చేసినాము ఫస్ట్ డే. ఒకవేళ రాకపోతే వాళ్ళకి ఇచ్చిన డే నాడు వాళ్ళు చెప్పకపోతే వాళ్ళ ఫైన్ వాళ్ళకి వసూలు చేస్తారు. ఆ ఫైన్ ఎవరు మేము తీసుకోము, ఏ ఫైన్లు వసూలు చేసినా ఏ ఇచ్చినా మేము తీసుకోము. వాళ్ళకి పిల్లలకి ఇచ్చి వాళ్ళే రిఫ్రెష్మెంట్ తీసుకుంటారు. తర్వాత ఇక్కడికి వచ్చినాక ప్రతి క్లాస్లో క్విజ్ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నారు. ఎవ్రీ వీక్ టూ పీరియడ్స్ ఇస్తాం వాళ్ళకి. అలా పన్నెండు బ్యాచ్ ఒక ఒక క్లాస్లో పన్నెండు గ్రూపులు ఉంటాయి, ఐదుగురికి ఒక్క కూడా. ఆ పన్నెండులో ఆరుగురు ఇన్వాల్వ్ అవుతారు ఒక వీక్లో. ఆరుగురులో ఒకరు కండక్ట్ చేస్తారు, మిగతా ఐదుగురు పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళకి పార్టిసిపేషన్ క్విజ్ కాంపిటీషన్లో ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళకి.